ప్రొఫెసర్ Murali Manohar అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు, వారు కూడా జాయిన్ అయ్యారు. ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు, శుభోదయం.
నమ- నమస్తే అండి వాసు గారు.
సో మనం ఈరోజు ఒక మంచి డెవలప్మెంట్ యాంగిల్ గురించి సంబంధించి మనం మాట్లాడుకుంటున్నాం. థర్డ్ పవర్గా మనం ఎదిగాం, అది కూడా పోస్ట్ ఆపరేషన్ సింధూర్.
యా.
మనం ఈ డెవలప్మెంట్స్ చూస్తే భారతదేశం అగ్రరాజ్య స్థాయిలో మూడో స్థానానికి వెళ్ళింది, నాలుగు నుంచి మూడుకి వచ్చాం. సో మోస్ట్ వెల్కమింగ్ ట్రెండ్ ఇది. దీని వెనకాల మన దేశం పెట్టిన ఎఫర్ట్స్ ఎలాంటివి, అండ్ అలాగే as rightly said by Ravikiran గారు, ఆయన అన్నారు జార్జ్ సోరోస్ ఏజెంట్స్ కొందరు ఈ దేశంలో తిరుగుతున్నారు, రకరకాల రూపాల్లో ఉంటారు, రకరకాల పార్టీల్లో ఉంటారు. వాళ్ళు టైమ్ అండ్ అగైన్ మనది ఫెయిల్డ్ ఎకానమీ అని చూపించే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. వాళ్ళకి మొహం మీద కొట్టినట్టు ఈ ర్యాంకింగ్ కనిపిస్తుంది. ఏమంటారు మీరు?
నిజమే వాసు గారు, డెడ్ ఎకానమీ అంటే ఎంత బాధేస్తుంది అసలు. సరే, ఆ, ట్రంప్ ఆయన మానసిక స్థితి అందరికి తెలుసు కనుక ఆయన అంటే పెద్దగా పట్టించుకోరు కూడా. కానీ మన దేశంలో వెంటనే అదే మాటను రిపీట్ చేసే వాళ్ళు కొందరు నాయకులు, అదే అది కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. ట్రంప్ చెప్పాడు కనుక మనం చెప్పాలా? మనకంటూ ఒక విచక్షణ ఉండదా? తప్పు తెలియదా? కళ్ళకు కనపడుతున్న అభివృద్ధిని కాదు అని అంటే ఎట్లా అవుతుంది? కనబడుతున్నది కనపడుతున్నది చెప్పాలి, కాస్త తగ్గించాలి కావాలంటే. కానీ మరి ట్రంప్ అన్నాడు కనుక dead economy, what is meant by dead economy? Too much కదా. The only country I think ఇది ఆల్ ఓవర్ the ఇది గ్లోబల్ దీంట్లో ఆఫ్టర్ కోవిడ్ స్టడీ గ్రోత్ ఉన్నటువంటి. ఇప్పుడు అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయండి. సడన్ గా పెరిగింది ఏదో కారణంగా, సడన్ గా తగ్గింది, అది మనకు పెద్దగా ఆ, చెప్పుకోవాల్సిన విషయం కాదు. బట్ the biggest ఈ మొత్తం దీంట్లో లోయి యూనివర్సిటీ ఇన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటిది రిపోర్ట్స్ లో నన్ను బాగా ఇంప్రెస్ చేసిన విషయం ఏంటంటే there is a steady steady growing power అని ఇండియాది అలా వర్ణించారు. స్టడీగా ఉండడం అనేది చాలా కష్టం ఈ రోజుల్లో. మార్కెట్ మార్కెట్ అనేది అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది, చిన్న చిన్న రీజన్స్ తో డౌన్ అయిపోతుంటుంది. అలా స్టడీగా పెరుగుతూ వారు చెప్పారు కదా లాస్ట్ లో ఎయిట్ పాయింట్ టూ. ఇప్పుడు కూడా ఈ స్థితిలో కూడా అన్ని కంట్రీస్ దేశం ప్రపంచంలో కింద మీద అవుతున్నాయి. ఇప్పటికీ చాలా సూపర్ పవర్ కదా జపాన్ కూడా ఇంకా కష్టపడుతుంది, ఇంకా కష్టపడుతుంది. దాని దానికి అక్కడక్కడ కొన్ని పాయింట్స్ లో డిక్లైన్ ఉంది చాలా విషయాలు. జపాన్ వరి అవుతుంది. మన ఏషియాలో ఉన్న కంట్రీసే ఇంత ఇబ్బందుల్లో ఉంటాయి, రష్యా బెటర్. అయితే ఈ రిపోర్ట్ అంతా కూడా మనం మళ్ళీ ఇంకొకసారి ఏం కంపేర్ చేసుకోవాలంటే, సరే మనం చాలా we are far behind చైనాతో పోల్చినప్పుడు. సరే సెవెంటీ ఫైవ్ అమెరికాతో పోటీ పడుతున్న చైనాతో మనం చాలా నలభై దగ్గర ఉన్నాం, వాళ్ళేమో డెబ్బై ఐదు ఎనభైకి పోటీ పడతా ఉన్నటువంటి సమయంలో మీరు రష్యా చూడండి, రష్యా సూపర్ పవరే కదా, చాలా పెద్ద ఇది కదా, అయినా రష్యా స్ట్రగులింగ్ అన్నట్టు lot, but steadily growing Russia కూడా. అన్ని కూడా స్టడీగా మెల్లమెల్లగా ఎదుగుతున్న సమయంలో మనము ఇంతెత్తుగా ఎదగడం అనేది, కష్టపడుతున్న సమయంలో మనం ఎదగడం ఏషియాలో ఒక పవర్ఫుల్ గా, ముఖ్యంగా ఆఫ్టర్ ఆపరేషన్ సింధూర్ ఆ ఒక్కటేమో మనం అనుకున్న టార్గెట్ కొట్టి వచ్చా. ఏదైతే మిలిటెంట్ ఇవి యూనిట్స్ ఉన్నాయో వాటిని కొట్టాలనుకున్నాం, కొట్టేసాం, మా పని అయిపోయింది అని కూడా చెప్పాం. వాళ్ళు అతిగా చేయడం వల్ల మనం మళ్ళీ ఎయిర్ బేస్ అవన్నీ కొట్టడం అవన్నీ చేశాం. కానీ వాస్తవంగా మన టార్గెట్ లిమిటెడ్ టార్గెట్ మనది ఇది ఆ మిలిటెంట్ యూనిట్స్ కొట్టాలనుకున్నా. అంటే ప్రిసిషన్ ప్రిసిషన్ అనే వర్డ్ రిపీటెడ్ గా వినపడ్డది మొన్నటి యుద్ధంలో. అంటే స్పాట్ గా పక్క మనిషి అనామకుణ్ణి అమాయకుణ్ణి కూడా కొట్టేదే లేదు. ఇంత మరి ఎక్కడండి మనం మొత్తం యుద్ధంలో ఒక్క ఆర్మీ ట్యాంక్ పాకిస్తాన్ బార్డర్ దాటిందా? ఒక్క సోల్జర్ దాటాడా? దాటకుండా ఇండియాలో కూర్చొని మనం ఎక్కడెక్కడ మూడు వందలు ఐదు వందల కిలోమీటర్ రేంజ్ లో వెళ్ళేసి మనం అనుకున్న దగ్గర కినార హిల్స్ దగ్గర గేట్ దగ్గర కొట్టాలంటే గేట్ దగ్గర కొట్టారు. ఇంత పర్ఫెక్ట్ అటాకింగ్ మనం చేయగలుగుతున్నప్పుడు పర్సెప్షన్ లెవెల్స్ ఏవైతున్నాయో ఒక్కసారి పెరిగిపోయినాయి. ఇండియా యొక్క మిలిటరీ పవర్ కానీ లేకపోతే డిఫెన్స్ నెట్వర్క్ కానీ ఇవన్నీ కూడా ఎంత బాగా ఉన్నాయంటే ఒక్కసారి అమెరికా ఆశ్చర్యపోయింది. ఈ ఈ యుద్ధంలో మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాల్సిన ఒక విషయం ఉంది. యుద్ధం చేసి మన మన సత్తా ఏందో మనం తెలుసుకున్నాం, కానీ చేయకుండానే చైనా తన తన పరిస్థితి ఏందో తాను తెలుసుకున్నది. అంటే హిడెన్ దీంట్లో కొన్ని వెపన్స్ పంపించి ఎన్ని వెపన్స్ ఫెయిల్ అవుతున్నాయి, ఏమవుతున్నాయి అని ఇవన్నీ వీళ్ళు పరీక్షించుకుంటుంటారు. అమెరికా కూడా పరీక్షించుకున్నది, భయపడింది.
అంటే can we can we term it as a turn around sir? అంటే చైనా ప్రాక్సీ వార్ చేసిందని అనుకోవచ్చా మనం ఒక రకంగా?
ఇంచుమించు అలాంటిదే కదా చేసింది. టర్కీ చేసింది, చైనా చేసింది, అమెరికా కూడా చేసింది. అమెరికా వెపన్స్ కూడా దీంట్లో ఫెయిల్ అయిపోయినటువంటి ఉన్నాయి. కనుక మనము మన మనం తయారు చేసిన బ్రహ్మోస్ నుంచి ఇవన్నీ కూడా ఒకవైపు సక్సెస్ అవుతుంటే, బయట నుంచి తెచ్చుకున్నటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇలాంటివన్నీ కూడా సక్సెస్ అవుతుంటే ఫ్రెంచ్ చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ వాళ్ళ వెపన్స్ మనం తీసుకొచ్చుకున్నాం, మనం సక్సెస్ఫుల్ గా వాడు. మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యంగా చూస్తుంది. మిలిటరీ పవర్ లో మన యొక్క శక్తి ఎంతగా పెరిగింది, మన నెట్వర్క్ ఎంత బలంగా ఉంది, ఎంత ప్రిసైజ్ గా మనం కొట్టగలుగుతున్నాం, అమ్మో ఇండియానా అనేటువంటి ఒక పరిస్థితి ఈ రోజు. ఇవన్నిటి రీజన్ అండి. ఇవి ఇవి లేకుండా ఈ రోజు ఈ ర్యాంకింగ్స్ లో మనము ఆ సూపర్ ఏషియాలో ఒక పవర్ఫుల్ దీనిగా ఎదగలేదు ఇది. కనుక ఊరికే వచ్చింది ఏం కాదు ఇది. కనుక మనం ప్రదర్శించి చూపించాం మన సత్తా ఏంటి. తర్వాత విత్డ్రా కావడం కూడా చాలా మంది ఇక్కడ అపోజిషన్స్ దీన్ని ఒక పిరికి వందల చర్యగా ట్రంప్ కు లొంగిపోయినట్టుగా పిచ్చి మాటలన్నీ మాట్లాడారు. మన ఎజెండాలో లేని విషయం అది. ఏది యుద్ధాన్ని కంటిన్యూ చేసి పీఓకే తీసుకురావాలని, పీఓకే ఇచ్చే వాళ్ళు కొందరైతే తెచ్చే వాళ్ళు కొందరు ఉంటారా ఏంటి? నాకు అర్థం కాదు. త్రీ సెవెంటీ ఇచ్చే వాళ్ళు కొందరు ఉంటే తెచ్చే వాళ్ళు కొందరు ఉంటారా ఏంటి? నాకు అర్థం కాదు. ఎన్ని విషయాలు ఇవి దేశంలో. కనుక ఇవన్నీ పిచ్చి మాటలు. మేధావులు కూడా మాట్లాడుతుంటే నాకు బాధ అనిపిస్తుంటది. మేధావులు అనుకునే వాళ్ళు మీడియాలో వచ్చి ట్రంప్కు లొంగిపోయారా, ట్రంప్ చెప్పేస్తే ఆపేశారా, అయ్యో వాళ్ళు అడుక్కుంటే కాళ్ళ బేరానికి వస్తే ఆపేస్తారు, ఏం కావాలి మీకు మరి?
ఒక as a nation one forty four one forty population ఉన్న ఒక పెద్ద దేశంగా యుద్ధం ఎంత చేయాలనేది మనమే నిర్ణయించుకోవాలి వాసు గారు. ఆ చేస్తూనే పోవాలి, ఇదే పనా మనకు, మన ఎకానమీ ఏం కావాలి కనుక డెసిషన్ మేకింగ్ లో ఫర్మ్ డెసిషన్స్ తీసుకోవడము, ఎప్పుడు కొట్టాలో తెలియడము, ఎప్పుడు తగ్గాలో తెలియడం, అలాంటి దేశంగా ఈరోజు మనం నిలబడ్డందుకు ఈరోజు ఈ ర్యాంకింగ్స్ లో మనకు ఒక ఫేస్ లిఫ్టింగ్ పొజిషన్ వచ్చేసింది.
Right
ర్యాంకింగ్ లో మనం ఎదుగుతూ ఉన్నాం, కానీ స్టడీగా ఎదుగుతున్నాం.
right
ఎట్ ఏ time ఏదో వచ్చిన వరద కాదు ఇది అని మాత్రం నేను చెప్పగలను.
right రైట్ మన సైనిక పాఠవం రేపొద్దున చైనాతో టెస్ట్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న బ్రేక్ తర్వాత తెలుసుకుందాం మురళీ మనోహర్ గారు అండ్ రవికిరణ్ గారు.